హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో ఆల్రెడీ మీకు ఈ వీడియో నేను చూపించానండి. అంటే విత్తనాలు వేసుకున్నప్పుడు అవి ఇదిగోండి ఇలా వచ్చినాయి మాట. చుక్కకూర విత్తనాలు అయితే ఇలా వచ్చినాయి. తోటకూర అయితే పెద్దగా రాలేదండి, వర్షాలకేమో నీళ్ళు ఎక్కువ అయిపోయి అసలు తోటకూర అయితే సరిగ్గా రాలేదు. కానీ చుక్కకూర అయితే అలా వచ్చింది. తర్వాత ఇది వంగనారండి. ఈ వంగనారలోనే చింత మొక్కలు కూడా రెండు ఉన్నాయి. అయితే ఇవి వీడియో మీకు ఆల్రెడీ నేను ఫుల్ వీడియో పెట్టానండి, ఎలా నాటుకున్నాను ఏంటనేది. ఇవి వచ్చేసరికి టమాటా నారు ఆల్రెడీ తీసేసానండి. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న విత్తనాలు ఉన్నాయేమో లేసి అవి కూడా ఇలా పెద్దగా అయినాయి. ఇవి తీసి నేను విడిగా నాటుకోవాలి. అయితే ఇందులో నేను అవకాడో వేసానండి, మీకు చూపించాను. అవకాడో 3 గింజలు పెట్టానండి. ఒకటి నానబెట్టి, రెండేమో నానబెట్టిన గింజల్ని మళ్ళీ మనం టిష్యూ పేపర్లో చుట్టి జిప్లాక్ కవర్లో పెట్టిన తర్వాత అది వేరు తొడిగిన తర్వాత వేసిన మొక్కలండి రెండు. అందులో ఒక మొక్క మాత్రం ఇదిగోండి ఇలా వచ్చిందన్నమాట. చక్కగా 2 చిగురాకులు కూడా వచ్చినాయండి. ఇంకా అవకాడో మొక్క అయితే మన ఇంట్లో వచ్చేసినట్టే. మెల్లగా ఇది కాస్త ఎదిగిన తర్వాత తీసి కింద పెట్టుకుంటాను. ఇంతకీ ఈ వీడియోలో మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, మనకి అసలే శరన్నవరాత్రులు కదా, ఎక్కువగా మనం ఆల్మోస్ట్ వెజ్జే తింటాము. అయితే ఇందులో ఒక మంచి రోటి పచ్చడి అయితే చూపిస్తానండి. ఇవాళ మనం ఈ చుక్కకూరతోటి ఆల్రెడీ పప్పు కానీ ఏదైనా కలగలుపు కూరలు కానీ చేసుకుంటూ ఉంటాము. కానీ రోటి పచ్చడి కూడా చాలా బాగుంటుందండి, అదైతే చూపిస్తాను. నేను చుక్కకూరని ఇలా వేర్లు మొత్తం తీయకుండా ఇలా సుతలు మాత్రమే కోసుకుంటున్నాను. ఇది మనకి రెండు రెండు విత్తనాల కింద ఊడ్చుకుంటేనండి బలం ఎక్కువగా ఉండి 2 సార్లు చక్కగా కట్ చేసుకోవచ్చు అంట. నాకు తెలియక నేను ఒకసారిగా వేసేసాను, అది గుబురుగా అలా వచ్చేసింది. ఇంకా సరే అదైతే ఒక గుప్పుడైతే అయ్యిందండి. దాన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా ఒక కడాయి పెట్టుకొని చక్కగా నూనె వేసుకొని, ఎక్కువ కాదండి ఒక 4 స్పూన్లు వేసుకున్నాను నూనె, అంతే. ఇంక ఇందులో మనకి ఎక్కువ నూనె వేసేది ఏమీ ఉండదు. ఈ నూనెలో కాస్త వేడెక్కిన తర్వాత కడుక్కున్న చుక్కకూరనైతే వేసేసుకుంటానండి. ఇది చుక్కకూర ఒక్కటే వేసుకోని అవసరం లేదు మనం పచ్చడి చేసుకున్నప్పుడు రోటి పచ్చడి. ఇంక ఇందులో నేను మంచి గుమగుమలాడిపోయి సువాసనతో వచ్చేది ఏముందండి, కొత్తిమీర, పుదీనా. కానీ నేను ఇవాళ పుదీనా ఒక్కటే వేసి, ఈ చుక్కకూర మనకి పులుపుదనం ఉంటుంది కదండి, మనకి గుమగుమలాడిపోతూ మంచి సువాసనతో పుదీనా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో చేస్తున్నాను అనమాట. అదొక గుప్పుడు, ఇదొక గుప్పుడు వేసుకున్నాను. ఈ రెండింటిని కూడా బాగా మగ్గనిస్తానండి. ఈ ప్లేస్లో మీరు ఏ ఆకుకూరనైనా కలుపుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనకి చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, దీని కాంబినేషన్లో మనం తోటకూర వేసుకోవచ్చండి. తర్వాత మెంతికూర వేసుకోవచ్చు, ఇలా కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగా ఆకుకూరలతోనే మనం మిక్స్ చేసుకొని కూడా ఈ పులుపుతో కాంబినేషన్లో చేసుకోవడం వల్ల ఎక్కువ పులుపు అయితే ఉండదు, అందులోనూ వేరే ఆకుకూర కూడా కలుస్తుంది కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అది మగ్గితే ఎంత అవ్వదు కదా. ఇదిగోండి ఒక గరిటెడు అయ్యిందన్నమాట. అయితే దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. ఇందులో కాస్త ఉప్పు అయితే వేసానండి, చక్కగా మగ్గిపోయింది. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో కావాల్సినవి ఏంటంటే మనకి ఇష్టమైతే పచ్చిమిరపకాయలు వేపుకోండి, చక్కగా ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అవి. ఇంకా లేకపోతే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేపుకొని కూడా చక్కగా కుమ్మిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేయండి. చక్కగా కుమ్మేసుకొని మనం పచ్చడి చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల కాంబినేషన్ కానీ ఎండుమిరపకాయల కాంబినేషన్ కానీ. నేను అసలు ఇప్పుడు ఏమీ వేపకుండా ఇలా రోట్లో వేసి కుమ్ముతున్నానంటే ఏంటండి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపించానండి, మన ఛానల్లో పెట్టాను కారప్పొడి అండి. ఆ కారప్పొడే ఇది మాట. అయితే ఇది చేసుకునే విధానం అంతా కూడా ఫుల్ వీడియోలో క్లియర్గా పెట్టాను మీకు. ఆ కారప్పొడిని నేను ఇప్పుడు ఈజీగా వేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక 2 స్పూన్ల కారానికి సరిపడా వేసుకున్నాను. ఇందులో ఎల్లుల్లిపాయలు ఉన్నాయి, జీలకర్ర ఉన్నది, ధనియాలు ఉన్నాయి, ఎండుమిర్చి ఉంది, కరివేపాకు ఉంది. కాబట్టి ఇంక నేను ఇందులో ఎక్స్ట్రా ఏమి వేయనవసరం లేదండి. ఇంట్లోనైతే రోట్లోను లేదంటే మిక్సీలోను గ్రైండర్లోను మీకు ఇష్టమండి, ఎలా అయితే అలాగ చక్కగా ఆ పచ్చడిని మీరు చేసుకోవడమే అంతే. ఇంక ఇందులో తాలింపు వేయట్లేదండి. మీకు ఇష్టమైతే కనుక ఇందులో ఒక నీరుల్లిపాయి చక్కగా కుమ్మేసుకున్నారంటే ఇందులోనే చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇంకా ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సులువు. అందుకే నేను ఆ కారపొడి చేసినప్పుడు అన్నాను చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి, ఎన్ని ఐటమ్స్ చేసుకోవచ్చో ఈ కారపొడితోటి ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే. అందుకే నేను కేజీ మిరపకాయలతో చేసి పెట్టానండి అది. ఇంకా ఆ పొడి కొంచెం కొంచెంగా ఇలాగ చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. మీకైతే ముందు ముందు చూపిస్తాను. పుల్లగా చుక్కకూర, గుమగుమలాడిపోతూ పుదీనా, కారం కారంగా కారపొడితోటి పచ్చడి అయితే చక్కగా ఉందండి. అన్నంలో వేసుకుంటే ఎంత అన్నం కలుస్తుందో. ఆయిల్ కూడా చూసారు కదా, 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆల్రెడీ మనం కారపొడి ఆడుకున్నప్పుడు నూనెలో అన్నీ కూడా దేవుకున్నాం కదా, కాబట్టి ఆ నూనె కూడా బయటకు వస్తుందండి కుమ్ముకునేటప్పుడు, కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో పోపు అయితే ఏం అవసరం లేదు, చాలా బాగుంటుందండి. కంపల్సరీ మీరు ఇలాంటి రోటి పచ్చడిని ఈజీగా కారపొడితో చేసుకోవచ్చు. చూడలేని వాళ్ళైతే కనుక మన పాత వీడియోస్లో ఫుడ్ స్టోరేజ్లో పెట్టాను, చక్కగా చూసేసేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఉంటానండి మరి.